ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 20వ అధ్యాయము. కాకా నౌకరి పిల్ల ద్వారా దాసగణు సమస్య పరిష్కరించుట. ఈ అధ్యాయంలో దాసగణు సమస్య కాకాసాహెబ్ పనిపిల్ల ఎట్లు పరిష్కరించినో Hemadpant చెప్పెను. ప్రస్తావన: మౌలికముగా సాయి నిరాకారుడు, భక్తుల కొరకు ఒక ఆకారం ధరించెను. ఈ మహాజగన్నాటకమునందు మాయయను నటి సాయంతో వారు నటుని పాత్ర ధరించిరి. సాయిని స్మరించి ధ్యానింతుముగాక. షిరిడీకి పోయి అచ్చటి మధ్యాహ్న హారతి పిమ్మట జరుగు కార్యక్రమమును జాగ్రత్తగా గమనింతుము. హారతి అయిన పిమ్మట సాయి మసీద్ బయటకు వచ్చి గోడ పక్కన నిలిచి ప్రేమతోనూ దయతోనూ భక్తులకు ఊది ప్రసాదమును పంచిపెట్టుచుండెను. భక్తులు కూడా సమానమైన ఉత్సాహముతో వారి సమక్షమున నిలిచి పాదములకు నమస్కరించి బాబా వైపు చూచుచు ఊది ప్రసాదపు జల్లులను అనుభవించుచుండిరి. బాబా భక్తుల చేతులలో పిడికిళ్లతో ఊది పోయిచు వారి నుదుటపై తమ చేతులతో ఊది బొట్టు పెట్టుచుండిరి. వారి హృదయమున భక్తుల ఎడ అమితమైన ప్రేమ. బాబా భక్తులని క్రింది విధముగా పలకరించుచుండెను. అన్నా, మధ్యాహ్న భోజనముకు పొమ్ము. బాబా, నీ బసకు పో. బాపు, భోజనం చేయము. ఈ విధముగా ప్రతి భక్తుని పలకరించి ఇంటికి సాగనంపుచుండెను. ఇప్పటికీ అది అంతయు ఊహించుకొన్నచో ఆ దృశ్యములు గాంచి సంతసించవచ్చును. వానిని భావనకు తెచ్చుకుని ఆనందించవచ్చును. మనోదృశ్యమున సాయిని నిలిపి వారిని ఆపాదమస్తకము ధ్యానింతుము. వారి పాదములపై పడి సగౌరవముగా ప్రేమతోనూ వినయముగా సాష్టాంగ నమస్కారమునర్చుచు ఈ అధ్యాయంలోని కథను చెప్పెదము. ఈశావాస్యోపనిషత్తు. ఒకప్పుడు దాసగణు ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్య రాయుటకు మొదలిడెను. మొట్టమొదట ఈ ఉపనిషత్తు గూర్చి క్లుప్తముగా చెప్పెదం. వేద సంహితలోని మంత్రములు కలుగుటచే దానిని మంత్రోపనిషత్తు అని అందరు. దానిలో యజుర్వేదములోని 40వ అధ్యాయమగు వాజసనేయ సంహిత యుండుటచే దానికి వాజసనేయ సంహితోపనిషత్ అని కూడా పేరు. వైదిక సంహితలుండుటచే దీనిని ఇతర ఉపనిషత్తులన్నింటిలోనూ పెద్దదియగు బృహదారణ్యకోపనిషత్తు ఈశావాస్యోపనిషత్తుపై వ్యాఖ్య అని పండితుడగు సాత్వలేకర్ భావించుచున్నారు.
ప్రొఫెసర్ రానడే గారు ఇట్లనిచున్నారు: ఈశావాస్యోపనిషత్తు మిక్కిలి చిన్నదైనప్పటికీ దానిలో అంతర్దృష్టిని కలిగించు అనేక అంశములు ఉన్నవి. 18 శ్లోకములలో ఆత్మగూర్చి విలువైన అపురూపమగు వర్ణన, అనేక ఆకర్షణలకు దుఃఖములకు తట్టుకొను స్థైర్యము గల ఆదర్శ యోగీశ్వరుని వర్ణన ఇందున్నవి. తరువాతి కాలమున సూత్రీకరింపబడిన కర్మయోగ సిద్ధాంతముల ప్రతిబింబమే ఉపనిషత్తు. తుదకు జ్ఞానమును కర్మలను సమన్వయముగాను సంగతులు చెప్పబడినవి. ఈ ఉపనిషత్తులోని సారాంశమేమన జ్ఞాన మార్గమును కర్మ మార్గమును సమన్వయము చేసి చెప్పుట. ఇంకొక చోట వారిట్లనిరి: ఈశావాస్యోపనిషత్తులోని కవిత్వము, నీతి, నిగూఢతత్వము, వేదాంతముల మిశ్రమము. పై వర్ణము బట్టి ఈ ఉపనిషత్తు మరాఠీ భాషలోనికి అనువాదము చేయుట ఎంత కష్టమో గమనించవచ్చును. దాసగణు దీనిని మరాఠీ ఓవి ఛందములలో రాసెను. దానిలోని సారాంశమును గ్రహించలేకుండుటచే వ్రాసిన దానితో అతడు తృప్తి చెందలేదు. కొందరు పండితులను అడిగెను, వారితో చర్చించెను. కానీ వారు సరి అయిన సమాధానం ఇయ్యకుండిరి. కావున దాసగణు కొంతవరకు వికల మనస్కుడయ్యెను. సద్గురువే బోధించుటకు యోగ్యత సమర్థత కలుగువారు. ఈ ఉపనిషత్తు వేదముల యొక్క సారాంశము. ఇది ఆత్మసాక్షాత్కారమునకు సంబంధించిన శాస్త్రము. ఇది జనన మరణములనే బంధములను తెగగొట్టు ఆయుధము లేదా కత్తి. ఇది మనకు మోక్షమును ప్రసాదించును. కనుక ఎవరైతే ఆత్మసాక్షాత్కారం పొంది ఉన్నారో అట్టివారే ఈ ఉపనిషత్తులోని అసలు సంగతులు చెప్పగలరని అతడు భావించెను. ఎవరునూ దీనికి తగిన సమాధానం ఇవ్వనప్పుడు దాసగణు సాయిబాబా సలహా పొంద నిశ్చయించుకొనెను. అవకాశం దొరికినప్పుడు షిరిడీకి పోయి సాయిబాబాను కలిసి వారి పాదములకు నమస్కరించి ఈశావాస్యోపనిషత్తులోని కష్టముల చెప్పి సరి అయిన అర్థము చెప్పమని వారిని వేడుకొనెను. సాయిబాబా ఆశీర్వదించి ఇట్లనెను: నీవు తొందరపడవద్దు. ఈ విషయంలో ఎట్టి కష్టమూ లేదు. కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల తిరుగు ప్రయాణములో నీ సందేహంను విలీపార్లేలో తీర్చును. అప్పుడు అక్కడ ఉన్నవారు దీనిని విని బాబా తమాషా చేయుచున్నారని అనుకొనెను. భాషా జ్ఞానము లేని పనిపిల్ల ఈ విషయములెట్లు చెప్పగలదనిరి. కానీ దాసగణు ఇట్లా అనుకొనలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కులు అనుకొనెను.
కాకా యొక్క పనిపిల్ల. బాబా మాటలందు పూర్వ విశ్వాసము ఉంచి దాసగణు షిరిడి విడిచి విల్లేపార్లే చేరి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటిలో బస చేసెను. ఆ మరుసటి దినమున ఉదయము దాసగణు నిద్ర నుంచి లేవగానే ఒక బీద పిల్ల చక్కని పాటను మిక్కిలి మనోహరముగా పాడుచుండెను. ఆ పాటలోని విషయము ఎర్ర చీర వర్ణనము. అది చాలా బాగుండెననియు, దాని కుట్టు పని చక్కగా నుండెననియు, దాని అంచులు చివరల చాలా సుందరముగా నుండెననియు పాడుచుండెను. ఆమె చిన్న పిల్ల. ఆమె చింకిగుడ్డను కట్టుకుని పాత్రలు తోముచుండెను. ఆమె పేదరికము, ఆమె సంతోషభావమును గాంచి దాసగణు ఆమెపై జాలిగొనెను. ఆ మరుసటి దినము రావు బహదూర్ ఎంవి ప్రధాన్ తనకు దోవతులను ఇవ్వగా ఆ పేద పిల్లకు చిన్న చీరనివ్వమని చెప్పెను. రావు బహదూర్ యొక్క మంచి చిన్న చీరను కొని ఆమెకు బహూకరించెను. ఆకలితోనున్న వారికి విందు భోజనము దొరికినట్లు ఆమె అమితానంద పరవశురాలయ్యెను. ఆ మరుసటి దినమున ఆమె ఆ కొత్త చీరను ధరించెను. సంతసముతో తక్కిన పిల్లలతో గిర్రును తిరుగుతూ నాట్యము చేసెను. అందరికంటే తాను బాగుగా ఆడిపాడెను. మరుసటి దినము చీరను పెట్టెలో దాచుకుని మామూలు చింకిబట్ట కట్టుకొని వచ్చెను. కానీ ఆమె ఆనందమునకు లోటు లేకుండెను. ఇదంతయు చూచి దాసగణు జాలిభావము మెచ్చుకోలుగా మారెను. పిల్ల నిరుపేద కాబట్టి చింకిగొడ్డలు కట్టుకొనెను. ఇప్పుడు ఆమెకు కొత్త చీర కలదు, కానీ దానిని పెట్టెలో దాచుకొనెను. అయినప్పటికీ విచారమనున్నది కానీ నిరాశ అనున్నది కానీ లేక ఆడుచూ పాడుచూ ఉండెను. కాబట్టి కష్ట సుఖములను మనోభావములు మన మనోవైఖరిపై ఆధారపడి ఉండునని అతడు గ్రహించెను. ఈ విషయంను గూర్చి దీర్ఘాలోచన చేసెను. భగవంతుడిచ్చిన దానితో మనము సంతసింపవలెను. ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అని గ్రహించెను. భగవంతుడు మనల అన్ని దిశల నుండి కాపాడి మనకు కావలసింది ఇచ్చుచుండును. కాన భగవంతుడు ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అని గ్రహించును. ఈ ప్రత్యేక విషయములో ఆ పిల్ల యొక్క పేదరికము, ఆమె చినిగిన చీర, కొత్త చీర, దానినిచ్చిన దాత, దానిని పుచ్చుకున్న గ్రహీత, దానభావము, ఇవన్నీ భగవంతుని అంశములే.
భగవంతుడు ఈ అన్నిటి యందు వ్యాపించి ఉన్నాడు. ఇచ్చట దాసగణు ఉపనిషత్తులలో నీతిని అనగా ఉన్నదానితో సంతుష్టి చెందుట, ఏది మనకు సంభవించుచున్నదో అది ఎల్లమూ భగవంతుని ఆజ్ఞచే జరుగుచున్నదనియు తుదకది మన మేలు కొరకే అను గ్రహించెను. విశిష్టమైన బోధన విధానం. పై కథను బట్టి చదువరి బాబా మార్గము మిక్కిలి విశిష్టమైనదనియు అపూర్వమైనదనియు గ్రహించును. బాబా షిరిడీని విడుచున్నప్పటికీ కొందరికి మచ్చీంద్రగఢ్కు, కొందరిని కొల్హాపూర్కు, షోలాపూర్కు గాని సాధన నిమిత్తం పంపుచుండెను. కొందరికి సాధారణ రూపంలోనూ, కొందరికి స్వప్నావస్థలోనూ అది రాత్రి గాని పగలు గాని కనిపించి కోరికలు నెరవేర్చుచుండెను. భక్తులకు బాబా బోధించు మార్గములు వర్ణింపనలవి కాదు. ఈ ప్రత్యేక విషయంలో దాసగణును విల్లీపార్లే పంపించి పనిపిల్ల ద్వారా అతని సమస్యను పరిష్కరించెను. కానీ విల్లీపార్లే పంపకుండా షిరిడీలోనే బాబా బోధించరాదా అని కొందరు అనవచ్చును. కానీ బాబా అవలంబించినదే సరి అయిన మార్గం. కానిచో పేదనౌకరి పిల్ల ఆమె చీర కూడా భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదని దాసగణు ఎట్లు నేర్చుకొని ఉండును? ఈశావాస్యోపనిషత్తులోని నీతి. ఈశావాస్యోపనిషత్తులోనున్న ముఖ్య విషయం అది బోధించు నీతి మార్గమే. ఈ ఉపనిషత్తుల్లోనున్న నీతి దానిలో చెప్పబడిన ఆధ్యాత్మిక విషయములపై ఆధారపడి ఉన్నది. ఉపనిషత్తు ప్రారంభ వాక్యములే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పుచున్నవి. దీనిని బట్టి మనం గ్రహించవలసినదేమనా, మానవుడు భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందవలెను. ఏలయన భగవంతుడు అన్ని వస్తువులయందు కలడు. కావున భగవంతుడేది ఇచ్చెనో అది ఎల్లా తన మేలు కొరకే అని గ్రహించవలెను. దీనిని బట్టి ఇతరుల సొత్తుకే ఆశించరాదనియు ఉన్నదానితో సంతుష్టి చెందవలెననియు భగవంతుడు మన మేలు కొరకే దానినిచ్చి ఉన్నాడనియు, కావున నది మనకు మేలు కలుగజేయననియు గ్రహించవలెను. దీనిలోని ఇంకొక నీతి ఏమనా, మనుష్యుడెల్లప్పుడూ ఏదో అతను తనకు విధింపబడిన కర్మను చేయుచునే ఉండవలెను. శాస్త్రంలో చెప్పిన కర్మములను నెరవేర్చవలెను. భగవంతుని ఆజ్ఞానుసారం నెరవేర్చుట మేలు. ఈ ఉపనిషత్తు ప్రకారం కర్మ చేయకుండా నుండుట ఆత్మనాశనమునకు కారణం. మానవుడు శాస్త్రంలో విధించబడిన కర్మలను నెరవేర్చుట వలన నైష్కర్మ్య దర్శనం పొందును. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచునో, ఆత్మ అన్నింటి అందుండుట్ల చూచునో, వేయేల సమస్త జీవరాశియు సకల వస్తువులు ఆత్మగా భావించునో, అట్టివాడెందుకు మోహమును పొందును? వాడెందులకు విచారించును? అన్ని వస్తువుల్లో ఆత్మను చూడకపోవుటచే మనకు మోహము, అసహ్యము, విచారము కలుగుచున్నది. ఎవడైతే సకల వస్తుకోటిని ఒక్కటిగా భావించునో, ఎవనికైతే సమస్త యాత్మయగు అగునో, వానికి మానవులు పడు సామాన్య బాధలతో సంబంధము లేదు. అనగా అతడు కష్టములకు మార్పు చెందడు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. 20వ అధ్యాయం సంపూర్ణం.